ఇంటికి వచ్చి కొట్టినాడు సార్. ఇంట్లోకి వచ్చి పెళ్ళం పిల్లలతో ఉండాలి కొట్టినాడు సార్. ఈడికి మూడు నాలుగు సార్లు సార్. వాళ్ళే కొడతారు, వాళ్ళే కేసు పెట్టి వాళ్ళే కొట్టిస్తారు సార్. నా ఇద్దరు కొడుకులు బతకలేరు సార్. తెలుగుదేశం వచ్చినాక నాలుగు సార్లు అది కొట్టనీకి.
మాట మాటికి దుర్గప్ప అనే వ్యక్తి మాట మాటికి
ఇప్పుడు ఇంటికి వచ్చి ఊకుకే సార్ చేను వచ్చినాము.
రావడం మమ్మల్ని
మీసాలు మేమిద్దరు భార్య భర్తలు మొక్కినాం సార్. దుర్గప్ప ఉండిలే దుర్గప్ప అని చెప్పినాను. అంటే కూడా ఇంటికి పోయి కొట్టినాడు.
మా అన్న కొట్టితే మేము ఏమన్నాం సార్? పక్క వాళ్ళతో కూడా కొట్టిస్తున్నారు సార్. ఎన్నిసార్లు కొట్టుతారు సార్?
మీ అన్న దుర్గప్ప?
మా అన్ననే సార్.
వాడే చిన్నాయన కొడుకు, చిన్నమ్మ కొడుకు.
అప్ప కొట్టుకుని మేము ఏమన్నా
కొట్టినాడు సార్. నువ్వు కొట్టినాడు సార్. కొడితే కూడా కొడితే కదరా పో అన్నాను. వాళ్ళ బీగుల బిల్లు పంపించి, తిమ్మప్పని బిల్లు పంపించి, ఇంటికి జరబడి రాళ్ళు రాళ్ళు ఎక్కి మమ్మల్ని పిల్లలు
ఏమి సార్, మీద వాళ్ళని అట్లా కొట్టుకుంటుంటే?
స్టేషన్లో వచ్చినా
గుడిసి పెరికేస్తున్నాను, గుడిసి పెరికేస్తున్నారు.
స్టేషన్లో వచ్చాను సార్, అక్కడ దెబ్బలు తిన్నాను. నేను దొంగ పారొచ్చి ఆటోలో వచ్చి స్టేషన్
సార్, మీరే మమ్మల్ని కాపాడండి సార్.
స్టేషన్లో దాడి చేయడం సార్. స్టేషన్లో కాదు, మళ్ళీ ఆ పోలీసు సిబ్బంది వచ్చి మా ఆటో వచ్చి సిబ్బంది హాస్పిటల్ వచ్చింది సార్. హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్నాం సార్. మా అల్లుడు సార్, మా అల్లుడు సార్, ఆయన అవతల పక్క ముందే సార్. నా అల్లుడు సార్. నాకు బాడీ తెచ్చి బయటకు పోయినాడు సార్. ఆయన కిందేసి కొట్టడం.
ఎక్కడ?
హాస్పిటల్ లోపల.
ఈడ సార్, లోపలే.
మీరు కావాలి సీసీ కెమెరా పుట్ చేసి
లోపల కొట్టినారు సార్, స్టేషన్ లోనే.
అక్కడ కానిస్టేబుల్ ఉన్నారు, డ్యూటీ మేడం, డాక్టర్ మేడం ఉంది. అందరి మీద కొట్టినారు సార్. కొట్టింటే 10 నుంచి 20 నిమిషాలు కోమాలో నుంచి బయటకు పోయినారు.
ఇప్పుడు పొద్దున్నే రాండి రాండి అంటారు సార్, స్టేషన్ కి రండి అంటారు. స్టేషన్ పోతే మమ్మల్ని కొట్టుకుంటారు సార్. ఇది ఏమి
ఏం సార్?
పడిపోయినారు సార్ పిల్లలు ఎట్లా దయచేసి
మాట మాట సార్, మాట.
మాకు గేర్లు ఎవరు లేరు సార్, ఈ పిల్లలు తప్ప ఇద్దరు పిల్లలు.
మా మీద సార్.
సార్, నీళ్ళు కానీ తాగలేము సార్. మేము పొలం పోయి వచ్చినాము, 6 గంటలకు వచ్చినాము అన్నం తినకుండా.
పొలం పోయి వచ్చినా సార్, నేను కరోనా చనిపోయింటే మా ఫ్రెండ్ చూసుకున్నా పోయి వచ్చినాము. బాడీ వేసుకొచ్చినాము, అక్కడ నుంచి వేసుకొచ్చినాము, బాడీ వేసుకొచ్చినాము. మేము 6:30 ఇంట్లో పోయినాము. ఇంట్లో పోయి కూర్చుంటున్నాం సార్, బట్టలు కూర్చుంటే
పిల్లలు కాలు కాలు మొక్కుతున్నారు సార్, ముగ్గురు కూతుర్లు.
పాప, పాప కాన్ఫిడెంట్ పాప కాలు అమ్మ నా మాటని మాట్లాడదాం.
వాకలు వేసుకున్నా కూడా ఇల్లు సార్, వాకలు వేసుకుంటే కూడా
అందరూ దాడి చేయడం సార్. మేము ఏం తప్పు చేసినాం?
మొత్తం వాళ్ళ సడ్డుకులు వాళ్ళ
అంటే పార్టీ కోసం కష్టపడడం తప్పు చేసా?
ఏమేం తరం సార్ మేము ఎవరన్నా ఇంటికి వస్తే సాయం చేసాము, మీ ఎట్లా వాళ్ళు ఇంటికి పంపిస్తాం.
మన గవర్నమెంట్ కోసం మనం కష్టపడడం తప్పు. సార్, ఏం లేదు.